తెలంగాణ రాష్ట్రంలో పాలన పడికేసి ముఖ్యమంత్రి గారికి పరిపాలించడం చేతగాక పక్కన ఉన్నళ్ళ మీద వాడు ఏడ్చేటువంటి ఒక కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టినారు నిజంగా పనిచేయడం చేతనైతే ప్రతిపక్షాల మీద విమర్శలు చేయాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రికి లేదు ఎస్ఎల్బీసీ టన్న ప్రమాదం జరిగి ఎనిమిదో రోజు దగ్గరికి వస్తుంది ఈ ఏళ్ళ దాకా కనీసం ముఖ్యమంత్రి గారికి అడిగిపోయితే ఎందుకు తీరికలేదు ఢిల్లీకి వెళ్ళి ఇన్ఛార్జీల మీటింగులు గుళ్ళు బళ్ళు పూజలు పునస్కారాలు చిన్నప్పటి దోస్తులతోటి చిట్చాట్లు ఇవి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సీరియస్నెస్ అనేది కనపడతలేదు ప్రజల దృష్టిని ప్రజల అటెన్షన్ని ఇట్లాంటి సమస్యల నుంచి మరల్చేందుకు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మొదలు ఉన్నాడు రేవంత్ రెడ్డి ఆయనే ఒప్పుకుంటున్నాడు నా మంత్రులే నన్ను సరిగా పనిచేయనిస్తలేరని కాంగ్రెస్ పార్టీ వల్లే ఆన్ రికార్డ్ ఆఫ్ రికార్డ్ చెప్పుకుంటున్నారు మా ముఖ్యమంత్రి గారికి మాకు మధ్యలో సంబంధాలు దూరమైన అని చెప్పుకుంటున్నారు ఏదో కులగణన అని చేసి ఆఖరికి సొంత పార్టీలోనే బీసీల హక్కుల కోసం కొట్లాడితే ఎమ్మెల్సీని బయటికి పంపించుకునేటువంటి దుస్థితి కాంగ్రెస్ పార్టీది రాహుల్ గాంధీ అసలు అపాయింట్మెంట్ లేనే లేదంటే ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని కలిసినాం కలిసినామని వాళ్ళే వాళ్ళే చెప్పుకున్నారు తప్ప నిజంగా రాహుల్ గాంధీని కలిసి ఒక్క ఫోటో ఎందుకు బయటికి రాలేదన్న రెండు గంటలు చిటిచాటి చేస్తుంది ముఖ్యమంత్రి గారికి ఇరవై మూడు తుక్లకు రోడ్లో కానీ రాహుల్ గాంధీని కలిసిన ఒక్క బొమ్మ బయటికి రిలీజ్ చేయడం రాలేదు ఇక నేను నీ పార్టీ వాళ్ళు నమ్ముతురా నమ్ముతలేరా నీ పరిస్థితి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి వీడికి పదిసార్లు క్యాబినెట్ విస్తరణ జరుగుతుంది పీసీసీ కమిటీ జరుగుతుంది ఏఐసీసీ పెద్దలతో చర్చిస్తున్నామని చెప్తాడు అరే నీ క్యాబినెట్ నిన్ను ఎక్స్పాన్షన్ చేసుకునేందుకు నీ పార్టీ నీకు అధిష్టానం అనుమతిస్తలేదు దానికి నీ ముచ్చట్లు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉత్తరాలు రాస్తున్నారు ఈ మధ్యలో పేపర్లలో ఆర్టికల్ రాస్తుండన్న ఈ ఆర్టికల్ మాకు కాదు రాయాల్సింది మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు రాయాల్సిన ఆర్టికల్కి ఆర్టికల్ ఎవరికి ఉత్తరం ఎవరికంటే రాహుల్ గాంధీ గారికి రాసి తెలంగాణలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్నారని చెప్తున్నాయి మా లెక్కలు ముఖ్యమంత్రిని బీసీని చేయమని ఉత్తరం రాయి లేకపోతే పది మంది మంత్రి పదవులు బీసీలకి ఇవ్వాలి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయమని రాయి మహేష్ అన్న పేరుకు నీకు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చిండు ఏడు మీ బీసీ మంత్రులకి మంత్రిత్వ శాఖలు మున్సిపాలిటీకి మంత్రులు లేరు హోంకు మంత్రులు లేరు విద్యకి మంత్రులు లేరు అన్నీ హోం శివాయ తప్ప ఇంకొకటి లేదు ఏం నడుస్తుంది రాష్ట్రంలో ఒక చెరువులో డెక్కలు తీస్తేందుకు పోతే తండ్రి కొడుకు ఇద్దరు చచ్చిపోతారు అది చూస్తేందుకో డాక్టరు ఒక టెస్ట్ చేసేందుకు ఒక ఎంటమాలజిస్టో ఉండాలి రంగారెడ్డి జిల్లాకి చెందిన ఒకరిని తీసుకొని వచ్చి జిహెచ్ఎంసీలో ఐదేళ్ళ కోళ్ళు అదే ఉద్యోగంలో పెట్టిరు డిప్యూటేషన్ మీద వచ్చినామే ఐదేండ్ల కోలే రెండు డివిజన్ల కోలే పనిచేస్తుంది ఇక ఇది ముఖ్యమంత్రి గారికి మున్సిపాలిటీ మీద ఉన్నటువంటి శ్రద్ధ జిహెచ్ఎంసీలో ఎక్కడ చూసినా దోమల పంచాయతీ దప్పితే ఇంకొకటి లేదు అందుకని చెప్పి ఆ ఎంటమాలజిస్ట్ మీద చర్యలు తీసుకుంటాడా తీసుకోడా అని చూస్తే కమిషనర్ నాలుగు రోజుల నుంచి చూస్తున్నా ఇద్దరం ముగ్గురో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద చర్య తీసుకొని రెండు ప్రాణాలు పోతే మున్సిపాలిటీల సంబంధం లేదు చర్యలేదు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులు గుర్రపు డెక్కలు తీసేందుకు చెరువుల కోతే వాళ్ళ ప్రాణాలకు లేదు నా జిల్లా నా జిల్లా అని బాగా మాట్లాడుకునేటువంటి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఎస్ఎల్బిసి టన్నకి పోయినటువంటి కార్మికులు చచ్చిపోతే ఎనిమిది రోజుల నుంచి ఆ టన్నల్ దగ్గరికి పోతే అందుకు ఓపిక ముఖ్యమంత్రికి లేదు ఢిల్లీకి వెళ్ళి ఏఐసి ఇన్ఛార్జ్ వస్తాడు లేకపోతే ఇలా వనపర్తికి స్కూల్కి పోతాడు గుడి కోతాడు అన్నీ చేసుకొని ఆఖరికి సాయంత్రం ఏదో వాళ్ళందరిలో డెడ్ బాడీస్ ఏమో బయటకు వస్తాయని ఒక వార్తలు వస్తుంటే వాటిని చూసి ఒకటేసారి అన్ని కంప్లీట్ చేసుకొని వచ్చేందుకు ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నారు ఇది ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి అసలు ముఖ్యమంత్రి గారికి ఏమైనా అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుందా ప్రభుత్వం మీద పట్టుందా నీ ఏం జరుగుతుందో నీకు ఏమైనా తెలుసా నీ పక్కన ఉన్న కుర్చీలు గుంజేందుకు ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది నువ్వై ఢిల్లీలో బాధపడుతున్నావు తప్ప నీ ప్రభుత్వాన్ని నువ్వు కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి నీకు లేదనేది చాలా స్పష్టంగా ఇక నీ మధ్యలో అర్థమవుతా ఉంది మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు కూడా బీజేపీ మీద మాట్లాడుతారు మా మీద మాట్లాడు మానేసి మీరు చేయాల్సిన పని ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి ఒక్క బీసీకి మంత్రి పదవికి అర్హత లేదా కాంగ్రెస్లో ఆరుగురు మంత్రి పదవుల్ని ఫిల్ అప్ చేసుకోవడానికి పద్నాలుగు నెలలుగా దాదాపు ముప్పై సార్లు ఢిల్లీకి వస్తే కూడా అనుమతి వస్తలేదు మీరు వచ్చి బీజేపీ గురించి భారతీయ జనతా పార్టీ గురించి నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడతారు సిగ్గుండాలే మామనూరులో పోయి మేం తెచ్చిన ఎయిర్పోర్ట్ అని చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు మామూనూరు అనే ఎయిర్పోర్ట్ గురించి కాంగ్రెస్కి సంబంధం లేదు మామూనూరుకి ఎయిర్పోర్ట్ కావాలని కాంగ్రెస్ అయినాడు ఉత్తరం కూడా ఇవ్వలేదు గతంలో జ్యోతిరాదిత్య సింధియా గారు మంత్రి ఉన్నప్పటి నుంచి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మామూనూరు ఏర్పాటు కోసం ప్రయత్నం చేసింది ఇన్ని మేము చేస్తూ ఉంటే ఏదో మీరు చేయలేదు కిషన్ రెడ్డి గారు చేయలేదు కిషన్ రెడ్డి గారు కేంద్ర కేబినెట్లో మంత్రి ఉండి చేస్తేనే కదా ఈ రాష్ట్రానికి నాలుగు పైసలు వచ్చినాయి నాలుగు పని ప్రాజెక్టులు వచ్చినాయి అనేది రేవంత్ రెడ్డి గారికి తెలియదా విషయం అంతా కూడా ఆయన చేస్తున్న మున్సిపల్ మంత్రి లేక చెరువులు చచ్చిపోయిన వాళ్ళ గురించి మాట్లాడాడు ఉండి టన్నల్లో చచ్చిపోతే శవాలను బైకి తీయడం చేతగాక దాని గురించి మాట్లాడాడు బీసీ కులగణకు సంబంధించి రిపోర్ట్ వస్తే మాట్లాడిన బీసీ ఎమ్మెల్సీని తీసి బయట వారేస్తాడు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉంటే మంత్రుల్ని నింపుకునే చేత కాదు ఆగిరికి బదిలాడి బతిలాడి చేర్చుకున్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మనో ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చింది నాకు నవ్వాలని వేయడం అర్థం కాలేదు గద్వాల ఎమ్మెల్యే పోయి కాంగ్రెస్ వాళ్ళు నా బొమ్మ ఫ్లెక్సీల మీద పెడుతురని కంప్లైంట్ ఇచ్చారు గద్వాల్ ఎమ్మెల్యే పోయి ముఖ్యమంత్రితోటి కండువా కప్పించుకున్న గద్వాల ఎమ్మెల్యే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నా బొమ్మను తీసుకుపోయి ఫ్లెక్సీలో పెడుతురని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు అంటే ఏమర్థమవుతుంది రేవంత్ రెడ్డి రేపో మాపో టీఆర్ఎస్కి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు తిరిగి టీఆర్ఎస్కు పోయేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి నీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర జరుగుతుంటే అటెన్షన్ డైవర్షన్ కోసం కిషన్ రెడ్డి గారిని తిడుతున్నావు తప్ప కిషన్ రెడ్డి గారికి నీకు పోలికెక్కడిది నమ్మిన సిద్ధాంతం కోసం చిన్ననాటి నుంచే భారతీయ జనతా పార్టీలో పుట్టి పెరిగి ఎదిగి ఈ పార్టీ కోసం దేశం కోసం పనిచేస్తున్న నాయకుడు కిషన్ రెడ్డి గారు నీలాగా పదవుల కోసం అవసరాల కోసం పార్టీలు మారి ఏ పార్టీని ఏ పార్టీ నాయకత్వాన్ని అయితే బాగా తిట్టినావో అదే పార్టీలకు పోయి ముఖ్యమంత్రి కాలేదు కిషన్ రెడ్డి గారు సౌమ్యుడు మంచోడు నిరంతరం ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు గాయనందుడికి ఏమొస్తుంది ప్రాజెక్టుల మీద చర్చకు రమ్మని నేను నాలుగు సార్లు అడిగిన మీ కాంగ్రెస్ పార్టీని దేని మీద వస్తారు మళ్ళా నిన్న మీ పీసీసీ ప్రెసిడెంట్ కూడా మాట్లాడుతున్నాడు ఐటీఐఆర్ గురించి జరేందో చెప్పురాన్న ఐటీఐఆర్ తీసుకురాని మన్మోహన్ సింగ్ మంజూరు చేసిన ఐటీఐఆర్ తీసుకురాని ఏముందో కాగితం మీ దగ్గర ఏం చేయాలని రాసినా ఐటీఐఆర్లు తీసుకురా్రీ ఏం చేసినారో మీరు వచ్చినాక మేమేం చేసినామో ఒకసారి ఐటీఐఆర్ మీద చర్చకు రాన్రీ ఇవేమి లేవు ఉత్త గాలి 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 గాయి గత్తరు మాటలు తిట్టేసిపోవడం తప్ప ఇద్దరు గడ్డెక్కలు తీసేందుకు చచ్చిపోతే ఒక ఎంటమాలజిస్ట్ లేదు ఒక జిహెచ్ఎంసీ కమిషనర్ నుంచి ఒక అధికారికమైనటువంటి స్పందన లేదు మున్సిపల్ మంత్రి ఎవరంటే ముఖ్యమంత్రి మున్సిపల్ మంత్రి ఇట్లాంటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన నీరో చక్రవర్తి లాగా పోతుంది తప్ప ఇంకొకటి లేదు ఎమ్మెల్సీ పనులు ఢిల్లీ పనులు పార్టీ మీటింగులు చిన్ననాటి దోస్తుల చిట్చాట్లు పక్క పార్టీ వాళ్ళని తిట్టుడు ఇవన్నీ అయిపోయినాక ఎనిమిది రోజుల తర్వాత ఈవెల ముఖ్యమంత్రి గారికి తీరిక దొరికిందంటే ఒక్కసారి దయచేసి ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను